అందుబాటులో లేదు. ఫస్ట్ మెడికల్ ఆఫీసర్ అందుబాటులో ఉంటే కదా వీళ్ళకు తెలిసేది. బా శివ పోయినారా బా ఆయన? మీరు మెడికల్ ఆఫీసర్ ఉండి పొద్దున ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా లేదా మీరు మెడికల్ ఆఫీసర్కి? అందుబాటులో ఉండరా మీ మెడికల్ ఆఫీసరు? ఊరికే మాట్లాడి ఎట్లా వస్తుంటారు? ఎట్లా ఏం చేయాలి ఇక? మీరు మెడికల్ ఆఫీసర్కి అప్పచెప్పండి ఫస్ట్. చనిపోతే ఏమి? లెక్కలేస్తాను.
పర్సన్ చనిపోయినాడని చెప్తే కూడా మీరు ఇర్రెస్పాన్సిబుల్ కదా.
పిలుచు, ఒక ఇద్దరు పిలుచు, ఇంకే ఉన్న ఒక ఇద్దరు పిలుచు.
ఏం చెప్పడం లేదు.
ఆ?
గుణపానంలో ఏముంటే బతికేవాళ్ళు.
వైద్యాధికారి లేడు, చనిపోయాని శవాలు.
అడపోయి అది
దిగారి లేకుండా ఒక మంచి తోడుగా బెడ్ కాడికి దిగారి, దిగారి, బెడ్ కాడికి దిగారి, బెడ్ కాడికి దిగారి. ఏం కాదులే దిగారి. తారు గెర కాడికి దిగారి ఒక మంచి.
పైకి రారు ఒకళ్ళు, మీరు రారు పక్కకు.
దూరం జరగరు ఇంకా. తాడు అడ్డమే ఉండకూడదు.
మీరు సర్వీస్ బిరిమిన్న పట్టుకో.
రెండు మోకులు చాలే నేనా? రెండు మోకులు చాలే.
మోకు బిరిమిన్న ఉండాల.
ఇది మత్తుకుందిలే.
బిరిగి ఇగో.
నాయనా రాజు, నువ్వు అట్నే వచ్చు, లైన్. నువ్వు అట్నే వచ్చు. వెనక్కి జరగ.
యాదొక బండి తీసుకోమని మళ్ళా అదే బండి మీద కూర్చోపెట్టుకొని. ఈరోజు గురువారం రోజు 20 తేదీ ఈరోజు ఉదయం రైతు భార్యగా మొక్కజొన్నలు కేసీ కెనాల్ మీద తీయనీకి పోతే జారి దురదృష్ట ప్రకారము దాంట్లో పడడం జరిగింది. దాంట్లో పడిన 1 అవర్కు కాకుండా హాఫ్ అన్ అవర్లో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక భార్యను తీసినాము, పాములపాడు పిఎస్కి తరలించినాము 108లో. రెండో భర్తను కూడా సామ్యుల్ గారిని తీసుకొచ్చింది. కానీ ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్ గారు ఫస్ట్ లేడు, ఇప్పుడు లేడు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు.
ఇన్ఫర్మేషన్ వచ్చేసి పడిన 10 నిమిషాలలో ఇచ్చేసిన ఇన్ఫర్మేషన్ 108. కాబట్టి వాళ్ళు ఒక ఒక లబ్ధిదారు ఒక డెత్ ఏమో చనిపోయిందని నిర్ధారిస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు.
టైం చెప్పు.
వాళ్ళు ఓన్లీ ఒక సిస్టర్లే అనుకుంటారు. ఎట్టైనా మెడికల్ ఆఫీసర్ లేకుండా చనిపోయినారు, ఒక మనిషిని చంపేసినారు. తెచ్చతలక ఈమెను కూడా ఆత్మకూరికి తరలించారు. ఇక మెడికల్ ఆఫీసర్ అయితే 11 అవుతుంది. ఆడికి నేను 8 గంటలకే
ఎప్పుడు ఉన్నది ఇప్పుడే కాదు, ప్రతిరోజు అంతే.
ఇన్ఫర్మేషన్ ఏమని చెప్పాను ఇక్కడ ఉన్న సిబ్బందికి, సౌజన్య సిస్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఏంది, ఇంకొకటి దొరకదు అవకాశం ఉంది త్వరగా. కాబట్టి వాళ్ళకి మెడికల్ ఆఫీసర్ ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఇందే గ్రేట్. కానీ 24 గంటల సర్వీస్ అంటున్నారు, కానీ మెడికల్ ఆఫీసర్ సర్వీస్ లేదు. ఫస్ట్ ఎయిడ్ మాత్రమే ఉంది ఇక్కడ, మెడికల్ ఆఫీసర్ సర్వీస్ లేదు. ఇంత పెద్ద మండలమైన డెత్ తెచ్చుకొని ఒక కూర్చున్నాం. మీరు డెత్ అంటారు, వాళ్ళకి ఏం తెలుసో నాకు తెలియదు, కానీ చనిపోయిందని నిర్దిస్తారు. ఒక డాక్టర్ కదా నిర్దించేది, మాకు తెలియదు. మేమైతే ఊపిరి ఉందని అనుకుంటున్నాం, ఆశతో వచ్చినాం. 108 ఆక్సిజన్ కూడా పెట్టని పరిస్థితి అయింది. ఆక్సిజన్తో కానీ వచ్చింటే నాకు మా చిన్నాన్నగారు బతుకు, మా చిన్నమ్మ గారు కూడా బతుకు.
నాకు సిలిండరే లేదు.
కాబట్టి అలాంటి ఫస్ట్ ఎయిడ్ ఎక్విప్మెంట్ కూడా చేయని పరిస్థితి జతైంది. నెగ్లెక్ట్.
లేదా అమ్మాయిలకు.
మాట్లాడితేనేమో వాళ్ళు సిస్టర్లు అయినారు, మీరు లోపల మాట్లాడతారు. కానీ ఇది మహా దారుణం. పిఎస్సి మెడికల్ ఆఫీసర్ అందుబాటులో లేదు, 24 గంటల్లో అందుబాటులో లేదు. ఒక గారు లక్ష్మీదేవి గారు అస్సలు ఉండరు, ఒకటే ఆఫీసర్ ఉంటారు.
రావద్దు.
ఏమన్నంటే డిఎంహెచ్ ఆఫీస్ పోతా, ఆ ఆఫీస్ పోతా, మాకు ఈ సీజన్ ఎందుకు ఇస్తారు వాళ్ళకి? ఎప్పుడు ఇటు ప్రాణాలు దీనికే మేము కాన్ఫిడెన్స్ ఉంటాం, దాంట్లో ఉంటారు. ఎందుకు ఇంత ఆమె వైద్యం చేయనీకి ఉందే, కాన్ఫిడెన్స్ ఉంది అనుకునే అసలు వైద్యం చేయనీకి లేదు ఆమె, నాకు తెలుసు. ఈరోజు ఇద్దరు ప్రాణాలు తీసుకుంది ఒక మెడికల్ ఆఫీసర్. ఎందుకు? ఓన్లీ ఒక ఆక్సిజన్ పెట్టాలి.